నమస్కారం, నేను మీ అమర్నాథ్ గురూజీ. మీ సంబంధాలు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాయా? మీ భార్యాభర్తల మధ్యన మీకు సంబంధాలు బాగలేవా? ప్రేమికుల మధ్యన సంబంధం బాగలేదా? తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, అక్కచెల్లెలతో సంబంధాలు బాగలేవా? అట్లయితే ఎక్కడో ఒక దగ్గర మీ జాతకంలో కుజుడు నీచంగా ఉండేదో, లేదు కుజుడు బాల్యావస్థలో లేకుంటే వృద్ధావస్థలో ఉండేదో, లేదో కుజుడిని వల్ల పూర్వజన్మంలో ఏదైనా దోషం ఉండేదో, లేదు మీ జతలో ఉన్న వాళ్ళకి కుజ దోషం ఉండేదో, ఇలాంటివి ఏదో ఒక దోషం ఉండి ఆ కుజుని ఒక ఆశీస్సులు సరిగ్గా లేకపోతే మీకు ఆరోగ్య సమస్యలు, ఆ బాంధవ్యాల సమస్యలు, ముఖ్యంగా షుగర్ బీపీ ఉండే వాళ్ళు ఈ ఒక కుజగాయత్రి మంత్రం చేసుకుంటే చాలా వరకు మీకు శాంతి ప్ర ప్రశాంతత లభిస్తుంది, గుర్తుంచుకోండి. ఎందుకంటే షుగర్ బీపీ వచ్చేది స్ట్రెస్ వల్ల ఎక్కువ షుగర్ బీపీ వస్తుంది. ఎలా అంటే మనము ఈ స్పోర్ట్స్ చేస్తారు చూడండి, వాళ్ళని డైరెక్ట్ రియల్ గా స్పోర్ట్స్ లో పాల్గొన్న వాళ్ళని స్పోర్ట్స్ చేస్తున్నట్టు మెంటలీ కూర్చొని ఇమాజినేషన్ లో కూర్చొని పాల్గొన్న వాళ్ళ ఇద్దరు హార్ట్ రేట్స్ చూస్తే సేమ్ ఉంటది, సేమ్ ఉంటది హార్ట్ రేటు అలా ఫ్లక్చువేట్ అవుతది. కాబట్టి మనిషి సమస్యలు పెద్దగా గొప్పగా సమస్యలు లేకపోయినా మనసులో సమస్య ఉంటే కూడా ఆ సమస్య వల్ల వాళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించింది పెద్ద పెద్ద ఆపరేషన్లు ఎప్పుడు అవుతున్నాయంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క కుజుడు ఎక్కువ నీచంగా ఉన్నాడు. ఆ భగవాన్ని ప్రార్థన చేసుకోండి ప్రతిరోజు. మీరు వినిపించుకుంటే చాలదు, మీరు సొంతంగా చేసుకోవాలా. అది కూడా ఎర్రటి వస్త్రాన్ని ఎర్రటి వస్త్రాన్ని కింద వేసి అది ఆసనంగా చేసుకొని దక్షిణాభిముఖంగా దక్షిణానికి ముఖం చేసి ఎర్రటి మాల గాని ఎర్రటి మాల గాని లేదో కోరల్ బీడ్స్, ఎర్రటి సముద్రంలో దొరికే స్టోన్ దాన్ని కోరల్ అంటాము, ఆ కోరల్ బీడ్స్ మాల కానీ ఉపయోగించి నూట ఎనిమిది మంత్రాలు కుజగాయత్రి మంత్రం చేసుకున్నట్టయితే మీ జీవితంలో రిలేషన్షిప్ ప్రాబ్లం మళ్ళీ ఉండదు. కానీ ఇరవై ఒక్క రోజు చేసే వరకు మీకు చాలా కష్టాలు ఎదుర్కొంటారు. ఇరవై ఒక్క రోజు దాటే వరకు మీకు చాలా కష్టాలు, రిలేషన్షిప్ ఇంకా చెడ్డగా అయిపోతది. మీ బాస్ తో మీకు రిలేషన్షిప్, రిలేటివ్స్ తో మీరు ఎవరినైతే కలుస్తారో వాళ్ళతో అంతా రిలేషన్షిప్ ఇంకా చెడిపోతది, ఎక్కువ ప్రాబ్లమాటిక్ గా ఉంటది. కానీ వదలకుండా మీరేమైనా శాంతిగా చేసుకుని ఇరవై ఒక్క రోజు దాటినారంటే ఖచ్చితంగా మీ జీవితం మళ్ళీ సక్సెస్ఫుల్, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అయిపోతారు. మీ యొక్క జీవితం బాగుంటది. గుర్తుంచుకొని శాంతిగా మంచి మనసుతో ఆయనకి పూజ చేసుకోండి, మంత్రం చేసుకోండి. మంత్రం ఇలా ఉంది: ఓం అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమః ప్రచోదయాత్. ఇంకొకసారి చెప్తాను. ఓం అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమః ప్రచోదయాత్.
ఇలా కాదు గురువు గారు, నాకు ఇంత టైం లేదు, ఇంత ఓపిక లేదు, నేను ఫాస్ట్ గా చెప్పొచ్చా అంటే ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే something is better than nothing కదా. ఏది లేకుండా పోయే దానికంట ఏదో ఒకటి ఉండేది మేలు కదా. ఇంత లేకపోయినా ఇంత ఉండేది మేలు కదా. కాబట్టి ఇలా స్పీడ్ గా కూడా చెప్పుకోవచ్చు. ఓం అంగారకాయ విద్మహే శక్తి హస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. స్పీడ్ గా చెప్పినా స్లోగా చెప్పినా ప్రొనౌన్సియేషన్ పర్ఫెక్ట్ గా ఉండాలా. ప్రొనౌన్సియేషన్ కరెక్ట్ గా లేదా మీరు ఏం చేసినా వేస్ట్ అవుతుంది. గుర్తుంచుకోండి, సరిగ్గా రాసుకొని సరిగ్గా చూసుకొని చేసుకోండి, ఖచ్చితంగా సూపర్ అయిపోతారు మీరు. మీ జీవితం బాగుంటుంది, మీకు మంచిది కానీ అని ఆ భగవాన్ మంగళ గ్రహాన్ని నమస్కరిస్తూ ఈ రెండు మాటలు ముగిస్తున్నా. వేదాంతి వైరాగ్య సిద్ధార్థియో జన్మ కర్మ పావనం శుభం శుభమస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, అంగారక సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు. మంచిది.